భారతదేశమునకు ప్రథమ స్వాతంత్ర యుద్ధము జరుగునని సూచించుట, దావాజీ ఇంట మహిమ చూపుట, కమ్మరి భక్తుడు చావు చీటిని తప్పించుట, తన భక్తుని తిట్టినందుకు స్వామి శిక్షించుట, వీటిని గురించి ఇప్పుడు పరిశీలిద్దాం. శ్రీ స్వామి సమర్థ అక్కలకోటకు వచ్చారని మనం తెలుసుకున్నాము. ఆ అక్కలకోటలో వారు సుమారు ఇరవై సంవత్సరాలు ఉన్నారు. దాదాపుగా పద్దెనిమిది వందల యాభై ఆరవ సంవత్సరం మొదలుకొని పద్దెనిమిది వందల డెబ్భై ఎనిమిదవ సంవత్సరం వరకు శ్రీ స్వామి సమర్థ అక్కలకోటలోనే ఉన్నారు. వారు అక్కలకోటకు వచ్చిన సంవత్సరం పిదప అనగా పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరంలో భారతదేశపు ప్రథమ స్వాతంత్ర యుద్ధము కానున్నదని సూచించారు స్వామివారు. అది ఎలా అంటే, వారు రాజ్మహల్లో ఉన్న ఫిరంగిలో వారి తలను పెట్టారట. దీని వలన జరగబోవు స్వాతంత్ర యుద్ధమున ఎందరో దేశభక్తులు త్యాగములకు సిద్ధము కానున్నదని వారు సూచించారు. రాంపూర్ అనే గ్రామంలో దావాజీ అనే స్వామి భక్తులు ఉండేవారు. శ్రీ స్వామి సమర్థ అప్పుడప్పుడు ఆ దావాజీ ఇంటికి వెళ్తూ ఉండేవారట. ఒకసారి వారి ఇంటిలో భిక్ష చేయుటకు స్వామి సమర్థ వెళ్ళారు. దావాజీ ఇంటివారు సుమారుగా నలభై మందికి మాత్రమే సరిపోయే పదార్థాలను వండి సిద్ధం చేశారు. కానీ స్వామి సమర్థ వారి ఇంటికి వచ్చారని చుట్టుప్రక్కల గ్రామంలో ఎందరో భక్తులకి తెలిసిపోయింది. అనుకోకుండా ఎందరో భక్తులు భోజన సమయానికి దావాజీ ఇంటికి స్వామి సమర్థ దర్శనం కోసమని వచ్చారు.
శ్రీ స్వామి సమర్థ పరీక్షగా వచ్చిన వారందరికీ అన్నం పెట్టమని దావాజీ అనే భక్తుడికి ఆజ్ఞాపించారట. కానీ దావాజీ ఇంటవారు కేవలం నలభై మందికే వండారు. వాళ్ళు చాలా గాబరా పడిపోయారు, సందిగ్ధంలో పడిపోయారు. ఈ సంఘటన నుంచి ఎలా బయటపడాలి, వచ్చిన వాళ్ళందరికీ ఎలా అన్నం పెట్టాలనే సమస్యగా తోచింది. అది గమనించిన శ్రీ స్వామి సమర్థవారు వండిన పాత్రలు తెప్పించి వాటిపై కొన్ని దేవతల విగ్రహాలను ఉంచి ఆ దావాజీ దంపతులని ఇద్దరిని తలపై పెట్టుకొని వారి ఇంటిలో ఉన్న తులసీమాతకు ప్రదక్షిణ చేయమని స్వామి సమర్థ ఆజ్ఞాపించారట. ఆ దంపతులు ఇరువురు స్వామి సమర్థ ఆజ్ఞ ప్ర ప్రకారము తులసీమాతకు ప్రదక్షిణ చేయగా వచ్చిన వారందరికీ భోజనం పెట్టగా జనులందరికీ భోజనం సరిపోటయే కాకుండా ఇంకా మిగిలిందిట. జాదవ్ అనే ఒక కుమ్మరి అకల్కోట్లో ఉండేవారు. అతడు కూడా స్వామివారికి ప్రియభక్తుడు. శ్రీ స్వామి సమర్థ ఆ జాదవ్ అనే కుమ్మరిని ముద్దుగా ఒరే కుమ్మరి అని పిలిచేవారు. ఒకసారి శ్రీ స్వామి సమర్థ ఆ కుమ్మరితో ఇట్లా అన్నారట, ఒరే కుమ్మరి, నీ పేర ఒక చీటీ వచ్చినదిరా అని. ఆ మాటలు విన్న కుమ్మరి భయపడిపోయాడు. స్వామివారు సూచించింది గ్రహించాడు. ఏమనంటే తనకు చావు దగ్గర పడిందని. ఇక స్వామి సమర్థ పాదాలపై పడి శరణు వేడుకున్నాడు. శ్రీ స్వామివారు తన భక్తుని రక్షించుటకు ఆ ప్రాంతంలో దూరంగా ఉన్న ఒక ఆబోతును చూసి పో పో అని కేక పెట్టారు. ఆ మరుక్షణమే ఆబోతు మరణించింది. మరొకసారి తోట కాపరివాడు శ్రీ స్వామి సమర్థ భక్తుడు కొండు నాన్న ఆ తోటలో ఉన్నప్పుడు ఆ తోట కాపరివాడు స్వామివారి భక్తుణ్ణి తిట్టాడట. పైపచ్చు అతనిని బయటకు గెంటించాడు.
ఇది జరిగిన కొంతకాలానికి శ్రీ స్వామి సమర్థ ఆ తోటలోనే వెళ్ళి తన భక్తుడిని తిట్టిన తోట కాపాలిని కలిసి ఇట్లన్నారు, బియ్యం కడిగిన నీళ్లు త్రాగి ఒక మూలన కూర్చో అని వెళ్ళిపోయారు. ఆ తోటకాపరి వాడికి ఏమీ అర్థం కాలేదు స్వామి అన్న మాటలు విని. ఇది జరిగిన కొంతకాలానికి ఆ తోటకాపరి వాడికి తోటలో పనిచేస్తుండగా ఒక పురుగు ఆ తోటమాలిని కుట్టినది. దానికి నివారణ లేకపోయింది. వైద్యం ప్రకారం బియ్యం కడిగిన నీళ్లు త్రాగి కూర్చునినచో తన రోగం తగ్గునని వైద్యులు చెప్పినారు. శ్రీ స్వామి సమర్థ చెప్పిన మాట అక్షరాలా జరిగింది. తన భక్తుని శిక్షణ శిక్షించినందులకు స్వామి వేసిన శిక్ష అది. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.